Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
మేం కత్తులు పట్టి నరకడం మొదలు పెడితే అనే డైలాగులు ఇక జస్ట్ హీరోలు చెప్తారనుకుంటే పొరపాటు. కత్తులు పట్టి పీకలు కోసేయడానికి మేం రెడీ అంటున్నారు నాయకులు. ఆల్రెడీ అనుష్క స్టార్ట్ చేశారు, నయన్ కంటిన్యూ అవుతున్నారు. రేస్లో నేనున్నానని చెప్పమంటున్నారు రష్మిక మందన.
ఫ్యామిలీ మ్యాన్లో సమంత క్యారెక్టర్ చూసి ఇదేం పాత్ర, లేడీస్కి ఇలాంటి రోల్స్ కూడా రాస్తారా, రాసినా స్టార్ హీరోయిన్స్ ఈ తరహా పాత్రల్లో నటిస్తారా అంటూ ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసిన వాళ్ళు కోకొల్లలు. ఇప్పుడు అంతకు మించిన క్యారెక్టర్స్ను మహిళల కోసం డిజైన్ చేస్తున్నారు మేకర్స్. ఘాటి ఫస్ట్ గ్లింప్స్ చూసినప్పుడు అనుష్కలో ఇది వరకు చూడని కోణం ఇది అని వావ్ అన్నారు. కొందరు అరుంధతిని గుర్తు చేసుకున్నా ఆ సినిమాకు ఈ సినిమాకు జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉందన్నారు. సేమ్ ఒపీనియన్ నయనతార రాకాయ్ విషయంలోనూ వినిపించింది. రగ్డ్ సినిమాలు చేయాలంటే కీర్తి సురేష్ గుర్తొచ్చేవారు. అలాంటిది ఇప్పుడు నయనతార కూడా కీర్తి సురేష్ రూట్లో ట్రావెల్ చేస్తున్నారని మెచ్చుకున్నారు. ఇప్పుడు వీరందరి రూట్లో ట్రావెల్ చేస్తున్నారు రష్మిక మందన్న. కత్తి పట్టి రష్మిక కనిపించిన పోస్టర్ చూసి బాక్సాఫీస్ దగ్గర కరెన్సీ కుప్పలు పట్టం గ్యారంటీ అనే మాటలు వినిపిస్తున్నాయి. వీరి స్ఫూర్తితో మరెంతమంది లైన్లోకొస్తారోననే ఎదురుచూపులు కనిపిస్తున్నాయి ఇండస్ట్రీలో.